Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడతాం. అదేంటనేసి అంటే ఇక్కడ చాలా ఎలక్ట్రిక్ కార్స్ అయితే కనిపిస్తున్నాయి కదా. ఆల్మోస్ట్ టెన్ ఎలక్ట్రిక్ కార్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ నుంచి అయితే కనిపిస్తున్నాయి. అంటే ఎంజీ నుంచి, హ్యుందాయ్ నుంచి, టాటా నుంచి, ఈ విధంగా చాలా బ్రాండ్స్ నుంచి అయితే ఎలక్ట్రిక్ కార్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఈ ఎలక్ట్రిక్ కార్స్ అన్ని కూడా ఇక్కడికి ఎలా వచ్చాయి? సో కొన్ని అయితే టీఎస్ రిజిస్ట్రేషన్తో ఉన్నాయి, కొన్ని ఏపీ రిజిస్ట్రేషన్తో ఉన్నాయి. సో ఈ విధంగా ఈ ఎలక్ట్రిక్ కార్లన్నీ ఇక్కడ గ్యాదర్ అవడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అనేటటువంటిది మీరు తెలుసుకునే ముందు అసలు మన ఎన్విరాన్మెంట్ని మనం కాపాడుకోవడానికి ఎలక్ట్రిక్ కార్స్ కానీ, ఎలక్ట్రిక్ బైక్స్ కానీ, ఎలక్ట్రిక్ బస్సెస్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ చేయబడ్డాయి అనమాట. అయితే ఇవి మ్యానుఫ్యాక్చరింగ్ చేయబడిన తర్వాత ఈ ఎలక్ట్రిక్ కార్తో మనం లాంగ్ డ్రైవ్ వెళ్ళలేము, ఈ ఎలక్ట్రిక్ బైక్తో మనం లాంగ్ రైడ్ long drive వెళ్ళలేము అనేటటువంటి పరిస్థితుల్లో ev drive అని ఒకటి కండక్ట్ చేసి హైదరాబాద్ నుంచి కొన్ని కార్లను అయితే వైజాగ్ వరకు తీసుకొని వచ్చారు. ఆల్మోస్ట్ ఏడు వందల డెబ్బై కిలోమీటర్లు హైదరాబాద్ నుంచి విశాఖపట్నం తెచ్చారనమాట. దీనికి మధ్యలో చాలా ఛార్జింగ్ స్టేషన్స్ అని ఇవన్నీ అవన్నీ ఏర్పాటు చేసి తీసుకొని వచ్చారు. సో ఈ ఛార్జింగ్ స్టేషన్స్ అనేవి ఎక్కడెక్కడ ఉన్నాయి, అసలు వీటి అవైలబిలిటీ ఏంటి, అసలు ఏ కంపెనీ ఇటువంటి ev drive కండక్ట్ చేసింది, ఇదంతా కూడా డీటెయిల్డ్గా వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇప్పుడైతే ప్రెసెంట్ మనం విశాఖపట్నంలో అయితే ఉన్నామండి. సో ఇక్కడైతే కార్స్ చూస్తున్నారు కదా, ఈ కార్స్ అన్ని కూడా మనకి కొన్ని హైదరాబాద్ నుంచి అయితే వచ్చాయన్నమాట. సో ఈ విశేషాలన్నీ కూడా వీడియోలో మాట్లాడేసుకుందాం, వెళ్ళిపోదాం రండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఒక పది కార్లు అయితే ఉన్నాయండి. ఈ పది కార్లలో ఫస్ట్ అయితే mg zs ev అనమాట. సో ఈ mg zs ev అనేది మనకి ఆంధ్ర రిజిస్ట్రేషన్, ఇది విశాఖపట్నం వెహికల్. దాని తర్వాత ఇక్కడ మనం తీసుకున్నట్టయితే Nexon E V. So Tata Nexon E V అనేది సక్సెస్ఫుల్ ఈవీ అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇది కూడా మనకి నెక్సాన్ ఈవీ అవుతుంది. దాని తర్వాత ఏంటంటే Tiago E V, Tata Tiago E V కూడా మనకి సక్సెస్ఫుల్ ఎలక్ట్రిక్ కార్ అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ ఇక్కడ కూడా ఒక నెక్సాన్ అయితే ఉంది. దాని తర్వాత Hyundai Ioniq. So Hyundai Ioniq five అనేది మనకి చాలా స్టైలిష్గా అయితే ఉంది చూడండి ఈ ఎలక్ట్రిక్ కారు. సో ఈ ఐనిక్ ఫైవ్ అనేది మనం త్వరలో రివ్యూ చేయబోతున్నాం. ఐనిక్ ఫైవ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను మీకు సబ్మిట్ చేస్తాను. దాని తర్వాత ఏంటంటే నెక్సాన్ ఉంది. దాని తర్వాత సిట్రియాన్. సో సిట్రియాన్ నుంచి కూడా మనకి ఎలక్ట్రిక్ కార్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి ఏపీ రిజిస్ట్రేషన్ వెహికల్ అనమాట. దాని తర్వాత ఇది కూడా మనకి సిట్రియాన్ నుంచి వచ్చింది ఎలక్ట్రిక్ కారు. దాని తర్వాత tata nexon ev. సో ఈ విధంగా మనకి టోటల్ పది కార్లు అయితే ఆంధ్ర తెలంగాణ నుంచి ఈవీ డ్రైవ్లు అయితే పార్టిసిపేట్ చేశాయి కదా. సో ev drive ఆర్గనైజ్ చేస్తున్నటువంటి కృష్ణ గారు అయితే మన మధ్యలో ఉన్నారు. హాయ్ అండి, నైస్ మీటింగ్ you.
Hello అండి, Hello, hi.
అసలు ఆ ev drive అనేది ఆర్గనైజ్ చేయాలని ఎలా అనిపించింది మీకు? ఫస్ట్ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందండి?
సో మేము ఒక వన్ ఇయర్ నుంచి ఈ ఛార్జింగ్ ఈకో సిస్టంలో ఒక part. So we're the manufacturer of chargers and also we develop charging technology.
Okay
So we're startup based out of Vizag. So వైజాగ్లో ఇలా వన్ ఇయర్ బ్యాక్ మార్కెటింగ్ చేస్తున్నప్పుడు, బ్రాండింగ్ చేస్తున్నప్పుడు ప్రఫుల్ గారితో కలవడం జరిగింది. సో అతను హైదరాబాద్ నుంచి.
ఓకే
సో నాకు గత ఐదేళ్ళు ఆరేళ్ళుగా హైదరాబాద్లో కమ్యూనిటీ బిల్డ్ చేశారు, which is right now very big big community. So ఆయనతో కలవడం వల్ల ఆయన ఆయన చేసే ఇనిషియేటివ్స్ అంతా చూసి ఈసారి ఇలాంటి ఏదో వైజాగ్లో కూడా జరగాలని మేము ఇద్దరం ఒకే పేజ్లోకి రావడం, ఆయన అక్కడి నుంచి మాకు సపోర్ట్ ప్రొవైడ్ చేయడం, ఇక్కడ మేమందరినీ you know on board తీసుకొచ్చి ఈ డ్రైవ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే
సో ఇతను హైదరాబాద్ నుంచి కార్స్ తీసుకుని రావడం, మేము ఇక్కడ నుంచి షోరూమ్ వాళ్ళతో వీళ్ళతో అందరితో మాట్లాడి మొత్తం అందరినీ collaborate చేయడం జరిగింది అనమాట.
okay ఓకే ఎలక్ట్రిక్ కార్ అయితే లాంగ్ రే లాంగ్ డ్రైవ్ పనికిరాదనే ఒక మిత్ అయితే ఉందని చెప్పేసి దాన్ని సాల్వ్ చేయడానికి అని చెప్పేసి ev drive అయితే కండక్ట్ చేశారనమాట, అంతే కదండి?
అవునండి, ఇప్పుడు ఈవీ కార్ అంటే సిటీ రైడ్కే పరిమితం అయి ఉంటుంది, లేకపోతే సిటీ రైడ్లోనే, ఎందుకంటే ఛార్జెస్ అనేది మన ఇంట్లోనే పెట్టుకోవాలి, లేకపోతే షోరూమ్స్లోనే పెట్టుకోవాలని జనాలు చాలా విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ కోణంలో ఏంటంటే మనం హైదరాబాద్ నుంచి ఒక ఏడు వందల కిలోమీటర్లు ఒక దాదాపుగా ఏడు ఎనిమిది కార్లు మనకు వచ్చి వైజాగ్ వరకు వాళ్ళకి ఎటువంటి అవసరం లేకపోయినా, ఎటువంటి ఇందులో ఎటువంటి బెనిఫిట్ లేకపోయినా జస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలని ఏడు వందల కిలోమీటర్లు వాళ్ళు రాగలుస్తున్నారు. ఒకే కా ఒకేసారి బయలుదేరి ఇక్కడ దాకా వచ్చారంటే ఆ బెల్ట్లో అన్ని ఛార్జెస్ ఉన్నాయి. ప్రతి కారు ఏడు వందల kilometres without any problem travel చేయగలదు. అండ్ ఐస్ అంటే డీజిల్ కార్ కానీ పెట్రోల్ కార్తో కంపేర్ చేస్తే అదే టైం ఫ్రేమ్లో మీరు కంప్లీట్గా తీసుకుని ఇక్కడ దగ్గర రీచ్ అవ్వచ్చు డెస్టినీ అనేది మనం ఈ డ్రైవ్తో ప్రూవ్ చేస్తాం. ఇక్కడ
ఓకేనండి. గ్రౌండ్ రియాలిటీ వచ్చేటప్పటికి ఇప్పుడు మనం ఇలా చెప్పడం కాదు, హైదరాబాద్ నుంచి వైజాగ్ రావడానికి ఒక ఏడు వందల డెబ్బై కిలోమీటర్లు ఎంత ఉంటుంది కదండి. సో మధ్యలో ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయండి?
చాలా చోట్ల ఉన్నాయండి మనకి. సూర్యాపేట నుంచి మొదలుకొని అప్ టు మన అనకాపల్లి వరకు చాలా మటుకు ఛార్జెస్ ఉన్నాయి. సూర్యాపేటలోనే దాదాపు ఎనిమిది ఛార్జీలు ఉన్నాయి, పది పది ఛార్జీల వరకు ఉన్నాయి.
ఓకే
విజయవాడలో ఉన్నాయి, మధ్యలో కోదాడ దగ్గర ఉన్నాయి, ఏలూరు దగ్గర ఉన్నాయి, రాజమండ్రిలో ఉన్నాయి, కాకినాడలో ఉన్నాయి, అనకాపల్లి, గాజువాక, వైజాగ్ వరకు ఉన్నాయి.
ఓకే స్పెసిఫిక్ యాప్ ఏదైనా ఉంటుందండి మీ ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి?
దీనికి ఏం దీనికి ఎలాగుంటుందంటే అండి, బ్రాండ్స్ బట్టి యాప్లు అనేది వాళ్ళ వాళ్ళు ఉంటాయి. సో మీరు ఏ బ్రాండ్ ఛార్జర్ వాడుతున్నారంటే ఆ బ్రాండ్ డౌన్లోడ్ చేసుకుని యాప్.
అంటే మీరు ఛార్జర్ డెవలపర్ కదా, మీకు స్పెసిఫిక్.
మాది బ్రాండ్ పేరు ఊర్జా, ఊర్జా ఛార్జింగ్ స్టేషన్. ఇది వైజాగ్లోనే మనది స్టార్ట్అప్ మేము స్టార్ట్ చేసాం, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఇప్పుడు.
ఓకే ఓకే
సో మాది ఛార్జర్ ఇన్స్టాలేషన్ దగ్గర నుంచి కంప్లీట్గా సాఫ్ట్వేర్ టెక్నాలజీ డెవలప్మెంట్, దాని తాలూకా service warranty, maintenance, customer support, technology support అంతా మేము ప్రొవైడ్ చేస్తాం. సో మా ఛార్జర్లు ప్రస్తుతానికి కోదాడలో ఉన్నాయి, ఏలూరులో ఉంది, అనంతపూర్, కర్నూలులో ఉంది, గూడూరులో ఉంది, ఒంగోలులో ఉంది, వైజాగ్లో హోటల్ మేఘాలయలో ఉంది.
okay ఓకే
సో దీనికి ఊర్జా గో అనే యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ ఛార్జెస్ ఎక్కడైనా త్రూ అవుట్ డౌన్ సౌత్ మీరు ఎక్కడైనా వాడుకోవచ్చు.
ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేస్తుందండి?
ఫాస్ట్ ఛార్జింగ్ మాది స్లో ఛార్జింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, దాంతోపాటు మేము డీసీ ఛార్జెస్ కూడా చేస్తాం. సో ఏసీ, డీసీ, ఏసీ అంటే స్లో ఛార్జెస్ అంటారు, డీసీ అంటే ఫాస్ట్ ఛార్జెస్ అంటారు.
అవును అవునండి అవునండి.
సో ఫాస్ట్ ఛార్జెస్ మనం ఫిఫ్టీన్ కిలో వాట్ నుంచి టూ ఫార్టీ కిలో వాట్ వరకు మనం ఇన్స్టాల్ చేస్తాం. అలాగే A C chargers three point three kilo watt నుంచి ట్వంటీ టూ కిలో వాట్ కూడా ఇన్స్టాల్ చేస్తాం.
ఓకే
అన్నిటికీ ఊర్జా గో అనే బ్రాండ్ నుంచి మనం బ్రాండింగ్ చేస్తాం.
ఓకేనండి. ev drive అనేది ఎన్ని కార్లతో మీరు స్టార్ట్ చేశారండి, ఎప్పుడు స్టార్ట్ చేశారు?
సో ev drive అనేది యాక్చువల్లీ చెప్పాలంటే ఇతను హైదరాబాద్లో చేసిన దాదాపుగా ముప్పై కార్లు అక్కడ వచ్చాయి. అది కాకుండా ఇతను ఇతనే ఇండియా, భూటాన్, నేపాల్ ఇలా ఒక దాదాపు ఒకే స్ట్రెచ్లో పద్దెనిమిది వేల కిలోమీటర్లు జస్ట్ ఈవీలో కవర్ చేశారు. సో దానికంటే మించి చెప్పే అవసరం ఇక్కడ ఏం లేదు.
ఓకే ఓకే ఆహాహాహాహా.
ఎందుకంటే ఒక ఈవీ కార్లో పద్దెనిమిది వేల కిలోమీటర్లు మీరు స్ట్రెచ్లో వెళ్తున్నారంటే సో ఎవరైనా వెళ్ళొచ్చు.
అవునండి, అవును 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 ఖచ్చితంగా.
ఇంకా ఆ జస్ట్ that ఏంటంటే ఈవీ కార్ మీరు డ్రైవ్ చేస్తున్నారంటే ఒక ప్లాన్డ్ వేలో మీరు ముందుకెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
చార్జర్లు ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏం చూసుకుని వెళ్ళిపోయారు అనుకోండి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు శుభ్రంగా ముందుకెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్. So thank you so much అండి, ఇటువంటి అవేర్నెస్ కల్పించారు మన ఛానల్ త్రూగా.
Thank you,
Thank you so much, all the very best.
thank you, thank you అండి, thank you.
Okay guys, చూసారు కదా, ఎలక్ట్రిక్ వెహికల్ వినియోగంలో ఆ, కొంచెం అడ్వాన్స్ అవ్వాలనే ఉద్దేశంతో, అంటే జనాల్లో ఉండేటువంటి అపోహలన్నీ పోయి ఒక ఎలక్ట్రిక్ కార్ అనేది సక్సెస్ఫుల్గా యూజ్ చేసుకునే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అయితే చేయడం జరిగింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, అసలు ev drive కాన్సెప్ట్ అనేది మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.